చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా. తుళ్ళి తుళ్ళి తూలి చెట్టు తూనీగల అలుపన్నదే రాదా. ఎక్కడో పూల పొదరిళ్లలో తుమ్మెదే వాలి జుమ్మంటే, రివ్వని గువ్వల నింగిలో నువ్విలా తేలిపోతుంటే, ఎలా నిన్ను ఆపను వయసా వయసా వయసా. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా. అణువు అణువు అందమేలే నీలి మేఘాలకి, ఆశపడిన చందమామ అందరాదే మరి. ఏ గమ్మత్తు చేసి అందాలే తెచ్చి నా గుండెల్లో దాచాలి. నా ఒళ్ళంతా మెరిసి మా ఊరంతా చూసి నా చుట్టూరా చేరాలి. ఏమే చిలక ఏమంటావే, నీకంటేనే బాగుంటాలే తెలుసా తెలుసా తెలుసా. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా. తుళ్ళి తుళ్ళి తూలి చెట్టు తూనీగల అలుపన్నదే రాదా. మిడిసి పడకే చిలిపి గాలి లాగే నా పైటని, ఎగిరిపోకే జిలుగు పైట ఇంత చిరుగాలికి. ఆ కొమ్మల్లో పిట్టకు కుకు అంటుంటే నా ఒళ్ళేమో జిల్లంది. నా అందాల రాజు ఓ అంబారి తెచ్చి రారమ్మన్నట్టే ఉంది. అరే తీరా చూస్తే ఏమీ లేదు, ఇంకా నన్ను ఊరించద్దు మనసా మనసా మనసా. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా. తుళ్ళి తుళ్ళి తూలి చెట్టు తూనీగల అలుపన్నదే రాదా. ఎక్కడో పూల పొదరిళ్లలో తుమ్మెదే వాలి జుమ్మంటే, రివ్వని గువ్వల నింగిలో నువ్విలా తేలిపోతుంటే, ఎలా నిన్ను ఆపను వయసా వయసా వయసా. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మన.